హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు పూల్ మఖని కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా పొయ్యి మీద బాండి పెట్టి దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మఖని తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీకి ఎంత పడుతుందో అంత తీసుకొని ఆ నేతిలో వేయించుకోవాలన్నమాట. ఇది మనకి మన హెల్త్కి చాలా మంచిది. దీనిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చు. అలా కూడా స్నాక్ లాగా తినేయచ్చు. కొంచెం చాట్ మసాలా అలా చల్లుకొని కూడా తినొచ్చు. చూడండి, నేనైతే కర్రీ చేస్తున్నాను. ఇలా వేయించి వీటిని ముందు పక్కకు తీసుకోవాలి. కొంచెం ఇలా పట్టుకొని నలిపితే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అలా నేతిలో వేయించుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అదే బాండీలో బటర్ వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ లేదు, నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి నూనె వేసి తాలింపుకనమాట కర్రీ కోసం వేసి అది వేడెక్కిన తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది 2 ముక్కలు దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాయి, ఇది తాలింపుకనమాట. ఇలా వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం కాలిన తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను నేను. మీ కర్రీకి తగ్గట్టు తీసుకోండి మీరు. నేను ఆ పూల మక్కనికి ఇలా ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసాను. ఇలా ఉప్పు వేస్తే ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయ ఎర్రగా వేయించుకోవాలన్నమాట. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మంచికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. దీంట్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. మీరు కూడా తప్పకుండా పూల మక్కని తీసుకోవటానికి ట్రై చేస్తూ ఉండండి. కర్రీ లాగైనా స్నాక్ లాగైనా ఎలా అయినా తినొచ్చు. పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు చీలిక చేసుకొని వేసుకుంటున్నాము. చీలికలు చేసి అలా వేసుకుంటే కారం లేని అయితే మనం తినేయొచ్చు ఘాటు లేకపోతే. నా దగ్గర టమాటా ప్యూరీ ఉంది, నేను అది వేసుకుంటున్నాను. అది లేకపోతే కనుక టమాటాలు మిక్సీ బట్టి వేసుకోండి. నేను అలా 3 స్పూన్లు టమాటా పేస్ట్ వేసాను. అది ప్యూరీ కదా, నీళ్లు పోయాలి. ఇలా కలిపేసి వాటర్ పోస్తే పలసగా అవుతుంది. అదే మనం టమాటా పేస్ట్ చేసి వేసుకున్నాం అనుకో, నేనేమో పేస్ట్ చేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను ప్యూరీలాగా. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఇందాక కొంచెమే ఉప్పు వేసాం కదా, ఉప్పు కూడా వేసుకోవచ్చు. టమాటాలో నేను తక్కువే వేసాను, ఇంకా పులుపు కదా పడుతుంది, ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. అదే ప్యూరీ అయితే ఆ ప్యూరీని కొంచెం ఏగనివ్వండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఆ ప్యూరీ అయితే ప్యూరీ వేగిన తర్వాత కారం అవి వేసుకొని అప్పుడు కూడా వాటర్ పోసుకోవాలి. అది రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక ఉల్లిపాయల వరకే వేసా కదా, ఇప్పుడు కర్రీకి సరిపోని వేసుకోండి. చాలపోతే మళ్ళీ చూసి కలుపుకోవచ్చు. ఉప్పు తక్కువైతే కలుపుకోవచ్చు, ఎక్కువైతే ఇది కదా, అందుకని చూసి వేసుకోండి. దీంట్లో ఒక స్పూన్ పెరిగేసాను. పెరిగేసి అలా ఒకసారి కలుపుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మనం వేయించి పెట్టుకున్న ఈ పూల్ మక్కని ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. వేసేసుకొని కలిపి దీన్ని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెట్టేస్తే మగ్గుతుంది అనమాట. ఈ లైట్ వెయిట్ ఉంటాయి, తేలుతున్నాయి చూడండి. కొంచెం అలా కలిపితే అది కూరలో అది టమాటా పులుసు అది పీల్చుకొని ఇదవుతుంది, టేస్ట్ వస్తుంది మంచిగా. జీలకర్ర పొడి వేసుకోండి కొంచెం, ఒక హాఫ్ స్పూను. మసాలా పొడి కూడా ఒక స్పూను, అలా మీ కర్రీని బట్టి వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. నేను గరం మసాలానే అది చెక్క లవంగాయ ధనియాలు అన్నీ కలిపి కొడతాను, అదే వేసుకుంటాను. ఇంక విడిగా ధనియాల పొడి వేయను నేను. నా మసాలాలోనే ధనియాలు కూడా ఉంటాయి. ఇలా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం ఇంకేదన్నా పట్టిద్ది అనుకుంటే ఇప్పుడు వేసేసుకోండి. ఇలా కలిపి ఒకసారి దీని మీద మూత పెట్టేసుకోవచ్చు.
మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేసి తీసి దీంట్లో జీడిపప్పు పేస్ట్ చేసి వేసుకోండి. గసగసాలు జీడిపప్పు పేస్ట్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీ. ఈ బటర్ మసాలా కర్రీ లాగా ఉంటుంది. అది కలిపేసుకున్న తర్వాత నేను దీంట్లో మేగడ వేసుకున్నాను. ఇది పాల మీద మేగడి, చిక్కట మేగడి వేసుకుంటే బటరు లాగే ఉంటుంది అన్నమాట. మీకు మేగడ లేకపోతే బటర్ వేసుకోండి మీరు. నా దగ్గర మంచిగా మేగడ ఉంది ఫ్రెష్ది, అందుకని నేను మేగడ వేసాను. జీడిపప్పు పేస్టు, ఈ మేగడి వీటి వల్ల కూర మంచి రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. మేగడ లేనాళ్ళు బటర్ వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి వేసుకోవచ్చు. మీకు ఏ టేస్ట్ నచ్చితే అది, ఆ స్మెల్ నచ్చితే ఏది నచ్చితే అది వేసుకోండి. నేను పుదీనా వేసాను. ఇది చక్కగా ఆ మేగడి అది కలిసే వరకు కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఆ మేగడి కలిసే వరకు కలుపుకోండి. దీనివల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. దీన్ని రైస్లోకి, వెజ్ బిర్యానీలోకి, రోటీల్లోకి, దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది అన్నమాట. మంచి హెల్దీ కర్రీ, మీరందరూ ట్రై చేయండి. ఈజీ అన్నమాట కర్రీ చేయటం కూడా, 5 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. పూల్ మఖని బటర్ మసాలా కర్రీ రెడీ. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. పూర్తిగా చూడండి, చక్కగా చేసుకోండి. Thank you.